హాయ్ ఎవ్రీవన్, ఈరోజు వీడియోలో ఏంటి అంటే డిఆర్డిఓ రిక్రూట్మెంట్స్ అన్నమాట. Seven hundred and sixteen recruitments అంటే సెవెన్ హండ్రెడ్ ఎబో మనకు రిక్రూట్మెంట్స్ అంటే వేకెన్సీస్ ఉన్నాయి. సో దాని గురించి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరూ లింక్ ఎలా ఓపెన్ చేయాలి, అసలు లింక్ ఓపెన్ అవ్వట్లేదు అంటున్నారు కాబట్టి నేను ఆ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేసేసి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఎంత ఫీ, ఎంత ఏజ్ లిమిట్, ఇవన్నీ నేను డీటెయిల్డ్గా నేను చూపిస్తానండి. సో మీరు చూడండి.
అంటే మనకు డిఆర్డిఓలో నోటిఫికేషన్స్ అన్నమాట. ఇక్కడ మనకు చూపిస్తున్నారు వేకెన్సీస్ ఎన్ని ఉన్నవి ఏంటి అనేది చూపిస్తున్నారు చూడండి. మనకు online application are invited for recruitment against five sixty one vacancies for the post of senior technical assistant B అనమాట. And two naught three vacancies for the post of technical A and under Defence Research and Development Organisation లో ఇవి అన్నమాట. సో మనకు ఎలా ఉంది ఇంత క్లియర్గా నేను ఎందుకు లింక్ ఓపెన్ చేసి మరీ చూపిస్తున్నాను చూడండి. సో ఇది అన్నమాట. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి లాస్ట్ డేట్ వచ్చేసి మీకు ఒకసారి క్లియర్గా చూపిస్తా చూడండి. లాస్ట్ అప్లికేషన్ డేట్ వచ్చేసి మనకి ఏ రోజు ఉందంటే third first two thousand twenty six అనమాట. సో అలా మీరు మనకు లాస్ట్ అప్లికేషన్ డేట్ పెట్టుకోవచ్చు. ఇందులో వేకెన్సీస్ ఎన్ని ఉన్నవి అనేది మీకు క్లియర్గా నేను చూపించాను. సో ఇది అన్నమాట. ఇలా వెళ్ళిన తర్వాత చూడండి ఎంత క్లియర్గా డెవలప్మెంట్ ఆర్గనైజేషన్ టెక్ టెక్నికల్ క్యాడర్ అనమాట. ఇప్పుడు సెక్షన్ వన్లో. సో ఇది వెబ్సైట్ వచ్చేసి ఇది అనమాట, D R D O dot G O V dot in అనమాట. సో ఇప్పుడు ఇందులో మనకు ఏంటి అని అనేది శాలరీ ఎంత పే చేస్తారు అనేది చూపిస్తున్నాను. Pay matrix level six thirty five thousand four hundred నుంచి one lakh twelve thousand four hundred వరకు మనకు ఇది పొజిషన్ అనమాట, అంటే శాలరీ అనమాట. సో ఇలా మనము వెళ్తూ ఉంటే మనకు ఏ ఏ దాంట్లో ఎన్ని పోస్టులు ఉన్నవి అనేది మనకు క్లియర్ గా తెలుస్తుంది. ఇది ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అనమాట. Diploma in automobile engineering or technology recognized by ఏఐసిటిఈలో మనకు ఎన్ని వేకెన్సీ ఉన్నాయో చూడండి. ఎస్సీలో వన్, ఎస్టీలో లేదు, ఓబీసీకి వన్, ఈడబ్ల్యూఎస్కి వన్ ఉంది. యూఆర్ అంటే యూఆర్ లో కూడా లేదు. యూఆర్ అంటే మీకు ఐడియా ఉండే ఉండాలి. యూఆర్ అంటే ఓసీ వాళ్ళు అనమాట. సో దాంట్లో వాళ్ళకి లేదు. ఇక మళ్ళీ మళ్ళీ కెమికల్ ఇంజనీరింగ్ కెమికల్ ఇంజనీరింగ్ వాళ్ళు వాళ్ళు diploma in chemical engineering. So వాళ్ళకి ఎన్ని సీట్స్ ఉన్నవి? ఎస్సీకి త్రీ, ఎస్టీకి వన్ అండ్ ఓబీసీకి ఫోర్, ఈడబ్ల్యూఎస్ వన్ ఉంది. సో యూఆర్కి వచ్చేసి సిక్స్ ఉన్నాయి అనమాట. టోటల్ ఫిఫ్టీన్ వేకెన్సీస్ ఉన్నవి. కాబట్టి మీరు హ్యాపీగా దీంట్లో అంటే ఆల్ కేటగిరీస్ ఇప్పుడు దీనికి ఎలిజిబుల్ అనమాట. అంటే ఈ డిఆర్డిఓ అనగానే మనకు ఇది సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి మీరు అందరూ ఈ నోటిఫికేషన్ యూజ్ చేయొచ్చు. ప్రతి దానికి ఎన్ని సీట్స్ ఉన్నాయని క్లియర్ గా చూపిస్తున్నాను. B S C degree in chemistry from recognized university or institute లో మనకి ఎన్ని ఉన్నాయి అనేది మీరు చూసుకోండి. ఇలా అనమాట. డిప్లొమా ఇన్ సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా ఉన్నవి. సో కంప్యూటర్ ఇంజనీరింగ్ వాళ్ళకి, డిప్లొమా ఇన్ ఎలక్ట్రికల్ వాళ్ళకి, diploma in electrical and E C engineering వాళ్ళకి, diploma in electronics or electronics communication వాళ్ళకు కూడా ఇన్ని సీట్స్ ఉన్నవి. ఒక్కొక్క దాంట్లో వన్ లెవెన్ అనమాట. టోటల్గా వచ్చి seven hundred and fourteen vacancies ఉన్నాయి. ఫైవ్ హండ్రెడ్ ఒక దాంట్లో నేను ఇందాక స్టార్టింగ్ లో చెప్పినట్టు. ఇలా మనం ముందుకెళ్ళిన కొద్దీ ఒక్కొక్క సబ్జెక్ట్ డిసిప్లిన్ అని రాసింది కదా. సో ఈ లైబ్రరీ సైన్స్ అనమాట. దాంట్లో ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయి? ఎస్సీలో లేదు, ఎస్టీలో వన్ ఉంది, ప్లస్ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ యూఆర్ లో ఫోర్ ఉన్నవి. అంటే దాదాపు ఓసీ వాళ్ళు ఇందులో మనము అప్లికేషన్ పెట్టుకోవచ్చు ఇప్పుడు వచ్చిన ఈ డిఆర్డిఓ నోటిఫికేషన్ లో అనమాట. ఇక ముందుకు వెళ్ళిన కొద్దీ మీకు అన్ని క్లియర్ గా తెలిసిపోతుంది. టోటల్ గా వచ్చి ఎన్ని వేకెన్సీస్ ఉన్నవి ఇక్కడ ఎంత అనేది కూడా చూసుకోవచ్చు. మళ్ళీ tech A group C non సంబంధించినవి, ఇది దీని ఏమంటారు శాలరీ ఎంత అనేది నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి మీకు సింబల్ చూపిస్తాను. నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ నుంచి sixty three thousand two hundred వరకు ఉంటుందన్నమాట. సో దీన్ని మీరు చూసుకోవచ్చు క్లియర్గా. ఎడ్యుకేషన్ అనేది నేను క్లియర్గా ఒక్కొక్క సబ్జెక్ట్ వైజ్గా మీకు చూపిస్తున్నాను కాబట్టి ప్రతి దానిలో ఎస్సీలో ఎన్ని ఉన్నాయి, ఎస్టీలో ఎన్ని ఉన్నాయి అన్నీ చూపిస్తున్నాను కాబట్టి మీరు హ్యాపీగా మీరు అప్లికేషన్ పెట్టుకోవచ్చు, ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకోవచ్చు అనమాట. మీరు ఎట్లాంటి డిసప్పాయింట్ అవ్వకుండా దీనికి పే చేయాల్సింది ఎంత అనేది మీకు ఎలాగో తెలుసు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ప్లస్ ఏంటి ఫీమేల్స్కి ఎలాంటి ఫీ అయితే ఉండదు. మిగతా మామూలు ఓసీ వాళ్ళకి మాత్రము కొంత ఫీ ఉంటుంది అనమాట. సో నేను అది కూడా కావాలంటే మీకు చూపిస్తాను. సో ఇంకొకటి ఏంటి కేటగిరీ తర్వాత O B C non creamy layer N C L అంటే ఓబీసీ వాళ్ళకు త్రీ రిలాక్సేషన్ అనమాట. అంటే సడలింపు, ఏజ్ సడలింపు త్రీ ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి five years and P W B D plus యూఆర్కి ten. So in ఇంత ఉంటుందన్నమాట. సో మీరు తప్పకుండా ఈ ఈ దీంట్లో కనుక జాయిన్ అయితే కనుక మీరు హ్యాపీగా లైఫ్లో సెటిల్ అయిపోతారు. మీరు ఒక్కొక్క పొజిషన్కి అనమాట ఇలా చేంజ్ ఉంది చూడండి. S C S T O B C N C L category అని చెప్పేసి రాసి ఉంది. మీరు నేను ఈ లింక్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను కాబట్టి మీరు నిదానంగా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ టైం పెట్టుకొని ప్రతిదీ చదువుకొని ఇది అప్లికేషన్ పెట్టుకోండి. డిఆర్డిఓలో జాబ్ అని అంటే లైఫ్ సెట్ అనమాట, మీకు తెలియంది ఏముంది. సో అందుకని చెప్పేసి మొత్తం క్లియర్గా నేను ఇలా చూపిస్తున్నాను.
చూడండి, ఏంటి అని అంటే మీరు మనకు తెలియాల్సింది, మనకి ఎలాగో ఎస్సీ ఎస్టీ అండ్ ఫీమేల్స్కి అయితే ఉండవు. ప్లస్ మళ్ళీ ఇంకొకటి మీకు రిక్వెస్ట్ ఏంటంటే, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సింది ఏంటంటే దీంట్లో ఈ డిఆర్డిఓలో అంటే జాబ్ వచ్చిన వాళ్ళు అందరూ అడుగుతున్నారు. నాకు వచ్చిన కమెంట్ ఏంటంటే, ఇక్కడ మన మనం హైదరాబాద్ లో ఉంటే మనకు హైదరాబాద్ కాక మైసూర్లో అలా ఇస్తున్నారా ఇస్తున్నారు అంటున్నారండి, అలా ఉంటుందా అంటే లేదు. దాదాపు అమ్మాయిలకు కానీ ఒకవేళ అబ్బాయిలకైతే కొంచెము వాళ్ళు ఏమంటారు కొంచెం దూరమైనా పర్లేదు వాళ్ళు చేసేస్తారా అని ఉంటుంది. అమ్మాయిలకు దాదాపు మన స్టేట్ లోనే ఉండేటట్టు చూస్తారనమాట. అమ్మాయిలను దాదాపు మన తెలుగు తెలంగాణ ఉంది అనుకోండి, అలా పంపించకుండా ఇక్కడే ఉంచేటట్టు చూస్తారనమాట. ఇక ఇంకొకటి ఏంటంటే ఎస్టీఏ బి అనమాట, you are OBC EWS MS ఇవి ఉంది కదా. సో అప్లికేషన్ ఫీ వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ రీఫండ్ అయిపోతుంది అనమాట. ఇది ఎందుకంటే ఆ ప్రతిదీ మనకు ఇందులో ఏ ప్లస్ బి రెండు రాస్తాం కాబట్టి దానికి మొత్తం టోటల్ మనకు సెవెన్ ఫిఫ్టీ ఎప్పుడైతే ఎగ్జామ్ రాస్తామో మనకు వెంటనే ఇవి రీఫండ్ అయిపోతాయి. సో మీరు అన్ని క్లియర్గా నేను ఇలా చూపిస్తున్నాను కదా, సో మీరు ఇవన్నీ క్లియర్గా చదువుకోండి, ఇవి టోటల్గా ఇవన్నీ క్లియర్గా చదువుకోండి ప్రతి ఒక్కరూ. నేను చెప్పాల్సింది అదే అనమాట. ఇంకా ఏంటి అని అంటే దీనికి రీఫండబుల్ అనేది మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అవుతుందని ఇక్కడ చూపిస్తున్నారు చూడండి. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అనేది refundable fee amount five hundred అంటున్నాడు. సో అందుకని చెప్పేసి మనం మనం తీసుకున్న డబ్బులు అంటే మనం పే చేసిన డబ్బులు ఎప్పుడైతే మనం ఎగ్జామ్ రాస్తామో వెంటనే మనకు రీఫండ్ అయిపోతుంది. మీరు వర్రీ అవ్వాల్సింది ఏమీ లేదు అనమాట. సో ఇవి ఆన్లైన్లో మనకి ఫస్ట్ వరకు ఉంది కాబట్టి, ఫోర్త్ ఫస్ట్ వరకు ఉంది కాబట్టి మీరు హ్యాపీగా అప్లికేషన్ పెట్టుకోండి. ఇంకా సిటీ నేమ్ ఎక్కడెక్కడ ఏవేవి ఉన్నాయి అనేది కూడా చూపిస్తున్నారు. మన నేను కొన్ని శాంపిల్స్ చెప్తాను. ఆగ్రా, అహ్మదాబాద్, అజ్మీరా ఇవన్నీ చాలా ఉన్నవి అన్నమాట. వేకెన్సీస్ ఎక్కడెక్కడ ఉన్నవి అన్నది ఇక్కడ మనకు ఒక పెద్ద ఆ పెద్ద బాక్స్ లో చూపిస్తున్నారు కదా. సో మీరు ఇవన్నీ చూసుకొని నిదానంగా ఒక హాఫ్ అన్ అవర్ టైం పెట్టి అన్ని చూసుకొని అప్లికేషన్ ఫామ్ పెట్టుకోండి. ఇది అన్నమాట డిఆర్డిఓకి సంబంధించింది. ఇది ఏమో మనకు వెబ్సైట్, గుర్తుపెట్టుకోండి, ఇది website D R D O dot G O V dot in అనమాట. సో మీరు తొందరగా హరియప్ అవుతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియో. నేను మళ్ళీ మీకు ఈ స్క్రీన్ పైన చూపిస్తూ నేను కూడా మాట్లాడతాను కాబట్టి
వీడియోలో నేను లింక్ అంతా ఓపెన్ చేసి డీటెయిల్డ్గా మీకు చెప్పాను కదండి. సో మీకు ఏ డౌట్ ఉన్నా నాకు కమెంట్ సెక్షన్లో రాయండి, నేను వెంటనే మీకు ఆన్సర్ చేస్తాను. బాగుంటుందండి, ఇది గవర్నమెంట్కి సంబంధించిన రిక్రూట్మెంట్స్ కాబట్టి. ఇప్పుడు నేను చేసే డిఆర్డిఓ అయితే సెంట్రల్ గవర్నమెంట్ది కాబట్టి మీరు తప్పకుండా అప్లికేషన్ పెట్టుకోండి. సో అటెండ్ అవ్వండి. ఎందుకు అంటే ఇందులో సెంట్రల్ గవర్నమెంట్లో ఒక్కసారి మనకు ఒక చిన్న జాబ్ వచ్చిన మనకు క్లర్క్ జాబ్ వచ్చినా, ఏ జాబ్ వచ్చినా కానీ మనం లైఫ్ సెట్ అవ్వచ్చు కదా. సో సెటిల్ అవ్వచ్చు, సెట్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి మీరు ఎక్కడ వెనకాడకుండా ఇప్పుడు నేను చూపించిన ఆ లింక్ ఓపెన్ చేసి అన్ని డీటెయిల్డ్గా చూపించాను. అందులో కూడా మీకు ఏమైనా కామ అంటే డౌట్స్ ఉంటే నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ ఇలాంటి వీడియోస్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అంటే ఎంప్లాయ్మెంట్కి సంబంధించినవి వెంట వెంట పెడుతూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్, ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇది అందరికీ రీచ్ అవ్వాలి కాబట్టి, అందరికీ వెళ్ళాలి, అందరికీ యూజ్ అవ్వాలి కాబట్టి. ప్లస్ నాకు ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. ఇది ఈరోజు డిఆర్డిఓ రిక్రూట్మెంట్స్ అన్నమాట. Thank you.